హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు, డిప్యూటీ సీఎం, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ గారి నివాసం వద్ద ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. గత 18 రోజులుగా తమ సమస్యల పరిష్కారం కోరుతూ Anganwadi workers and helpers union CITU అనుబంధంగా తమ నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తూనే ఉన్నాయి. అయితే గతంలో కూడా ఒకసారి ఉప ముఖ్యమంత్రిని కలవడానికి రావడం, ఆయన ఊళ్ళో లేకపోవడంతో స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి తమ వినతి పత్రాన్ని అందించి మరోసారి ఆయన కలవడానికి వచ్చారు. అయితే ఇక్కడికి వచ్చి గంట సమయం కావస్తున్న శాసనసభ్యులు అయితే తమ వినతి పత్రాన్ని తీసుకోవడానికి రావట్లేదు. బయటికి రావాలంటే కూడా మీరు వెనక వైపు వినబడిన నినాదాలు అయితే వినొచ్చు. తాము గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, ఏదైతే ముఖ్యమంత్రి పాదయాత్రలో ఇచ్చిన హామీలు మాత్రమే నెరవేర్చాలని అడుగుతున్నామని, గత 18 రోజులుగా తిండి తిప్పలు లేకుండా వివిధ ప్రాంతాల నుంచి మేము ఇక్కడికి రావడం జరుగుతుందని, ఆటోలు, బస్సుల్లోనూ ఇక్కడికి వచ్చిన తమ బోర్డును విన్నవించుకున్న ఎవరు పట్టించుకునే నాదుడే కరువయ్యారంటూ అంగన్వాడీలు తమ నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ప్రభుత్వాన్ని
కనీస వేతనం ఆయన ఇస్తానన్నది అడుగుతున్నామండి. మేము కనీస వేతనం ఇమ్మంటున్నామండి. ఆయన ఇస్తాను, తెలంగాణ కన్నా అగలంగా ఇస్తానన్నారు. ఆయన అన్నది అడుగుతున్నాం కానీ మేము అగలంగా ఏం అడుగుతలేదండి.
ముఖ్యమంత్రి గారు మీకు ఇచ్చిన హామీ
హామీనే నెరవేర్చమంటున్నామండి. ఇంకా అంతకంటే ఏమీ నెరవేర్చమంటలేదండి. అది కూడా స్పందించకపోతే మేము ఇంకెంత బాధపడడం చెప్పండి. మళ్ళీ మా ఉద్యోగాలు ఇంకో పై వాళ్ళకి ఇస్తామంటున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అసలు.
ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు మీరు?
మేము 22 సంవత్సరాలండి. 22 సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి.
అంతే జీతంతో
2,250 రూపాయలు కానీ చేస్తున్నానండి నేను.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మీరు?
ఇప్పుడు 7,000 ఇస్తున్నారండి.
ఎంత కావాలనుకుంటున్నారు?
మేమండి తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా ఆయన అన్నారు కదండి, ఆ ప్రకారంగానే ఇమ్మంటున్నామండి. మేము అంతకంటే గొంతెనం కోరికలేం కోరతలేదు కదండి. మరి అదే ఇమ్మంటున్నప్పుడు మేమేం అగలంగా ఆయన ఆస్తులేమి ఇచ్చేయమంటలేదు కదండి. మేము ఉన్నది అడుగుతుంటే అది తప్పండి. మీద మేము మమ్మల్ని 19 రోజులు బట్టి ఇలా రోడ్ల మీద ఏడిపిస్తున్నారు. అది ధర్మం మీద చెప్పండి అసలు. మరి మీరు మీకు ఎంతవరకు న్యాయం లేదండి.
అది అంగన్వాడీల పరిస్థితి. ఎవరి దగ్గరికి అమ్మా?
ఈ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చామండి, స్పందించలేదు. మళ్ళీ వచ్చామండి, మళ్ళీ స్పందించలేదు, రావట్లేదండి. ఎంత అరిచినా రావట్లేదండి. అందులో మేము ఉన్నామండి. కోపం మరి మా మీద ఎందుకండి ఇంత? ఆ రోజు నాడు ఎంత అక్క చెల్లెళ్ళు అన్నారు అని అన్నారు కదండి, మమ్మల్ని చూస్తాను అన్నారు కదండి. మరి ఆ హామీ ఏం చేశారని చెప్పండి. ఇప్పుడు అందులో పడి మేము ఎంత బాధపడుతున్నాం కదా. మరి అప్పుడు లేని ఆనందం ఇప్పుడు ఎందుకు ఉండకపోవాలండి ఆయనకి? అప్పుడు అవసరానికి అనుకుంటున్నారా? ఇప్పుడు అవసరం లేదండి మా మీద. చెప్పండి మరి ఒకసారి.
అది అంగన్వాడీలు చెబుతున్న పరిస్థితి. తమ సమస్యలు ఏదైతే మేము గొంతెమ్మ కోరికలు ఏదైతే కోరడం లేదు, ఏదైతే హామీలు పాదయాత్రలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలనే మేము నెరవేర్చమని అడుగుతున్నాం. అది కూడా చేయకుండా గత 20 రోజులు, 18 రోజులుగా మమ్మల్ని ఎండల్లో తిప్పుతూ ఖర్చులకు కూడా డబ్బులు లేని పరిస్థితి అని, కనీసం ఉప ముఖ్యమంత్రులు వారిలైనా వచ్చి తమ వినతి పత్రాన్ని స్వీకరించాలని, తమ కనీస అవసరాలను తీర్చాలని మాత్రం వారు కోరుతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.